చెప్పన్నా?
అమ్మా, ఈసారి ఎలక్షన్లో ఎవరు గెలుస్తారమ్మా? ఈసారి ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు?
కారే గెలుస్తుంది నాయన.
ఎందుకు గెలుస్తుంది?
ఎందుకు గెలుతుందా? ముసలోళ్ళకు రెండు వేల ఐదు వందలు ఇస్తానది, పింఛన్ ఇచ్చిన వాళ్ళకు నాలుగు వేలు ఇస్తాన్నారు, అది లేదు. మళ్ళీ పిల్లలకు మనిషికి వేస్తానన్నాడు. నా ఒక్కరొక్కరికి మా ముసలోళ్ళది యాభై వేలు ఆయన లెక్కకు ఇప్పటి వరకు ఇరవై నెలలకు ఎక్కువ అయిపోయింది. మళ్ళా తర్వాత మీకు ఏ ఇబ్బందులు లేకుండా చూస్తా అన్నాడు. ఆ ఇబ్బందులు కూడా మాకు మస్తు ఇబ్బందులు బిడ్డ. ఇంట్లో ఉన్న కాడికి ఆయన ఆయన KCR ఉండగానే మన మంచిగా ఉంది. నెల నెల జీతం, నెల నెల పింఛన్ చేసి రాగో బాగాలేని ముసలైన ఆడ వేసుకుంటే రెండు నెలలు కూడా పింఛన్ ఇవ్వకుంటే పింఛన్ ఎందుకు అంత సాటగా అండి ఎందుకు చెప్పిండ్రు? ఉన్నదే తిందుము, ఆ దొడ్డు గంజే తిందుము, KCR ఇచ్చిందే. ఎప్పుడు ద బతుకమ్మ పండుగ ముందుకు బట్టలు ఇచ్చేటోడు, ఇంటి ఆడ రేషన్ షాప్ మీద అప్పచెప్పేటోడు, అది లేదు. అప్పుడు ఆ మార్పుడు ఎక్కి నుంచి కాంగ్రెస్ నా కొడుకు ఎక్కి నుంచి మాకు ఏది కూడా అందుబాటులో లేదు. విన్నావా? మా అది ఇది పెట్టుకొని కానీ ఏమైనా అది షాప్ చేసినా ఇది షాప్ చేసి టేబుల్ మీద కూర్చొని చెప్పుడు కాదు, ఇండ్ల పంట వచ్చి చూసి చెప్పమనుండ్రి. ఇప్పుడు ఎప్పుడు ఎవరన్నా రాని నేను కా కారుకే వేస్తా. ఆయన చేసిందంటే మా ముసలోనికి పింఛన్ ఇచ్చిందే KCR, వినవా? ఆ ఇండ్లు ఇచ్చేటోడు కూడా KCR. మాకు ఊర్లో కానీ మేము ఆయన దిగిపోయిండు కనుక మేము బిడ్డ రాస్తే మీకు ఇస్తానన్నాడు. ఆయన ఆయన వస్తేనే మాకు ఇండ్లు వస్తాయి.
Revanth Reddy మీకేమి ఇవ్వట్లేదా?
మాకు ఏమి ఇచ్చేది లేదు నాన్న. దేవరెడ్డి అవి వచ్చి ఏం లేదు. రోడ్డు గిట్ట నూకుతాడో ఏమో, చెప్పులు గిట్ట మోస్తాడో ఏమో, అంతే. పబ్లిక్ చెప్పులు గిట్ట మోస్తాడేమో కానీ మా పబ్లిక్ తోటి అంటే కలకల పెట్టి బస్సుకు బస్సు ఎవడు పెట్టమన్నాడు ఆయనకి? ఎవడు పెట్టమన్నాడు? మా పెట్టి ఏం చే బస్సు పెట్టంగా పొక్కలకు వచ్చిందా? పప్పులు ఎక్కే, నూనె ఎక్కే, అన్ని దినుసుల మీద ఎక్కిచ్చిండు. ఏం చేసిండు వచ్చి ఆ బామ్మకి పని బస్సు ఒక్కడు చేసిండు అయ్యా. ఆరు అవి చెప్పి బస్సు ఇరవై నాలుగు గంటలు ఊర్లలో పోతుండ్రా, ఇరవై నాలుగు గంటలు బస్సులో దిగితే పొక్కలకు వస్తుందా ఈయన చెప్పిన దానికి? మాకు ఏది పెట్టలేను ఆయన.
ఇప్పుడు బస్సు టికెట్లు కూడా రేట్లు పెంచుతున్నారు కదా, పెంచారు.
అది కూడా అవి కూడా మాకు తెలియదా? బస్సు టిక్కెట్లు కూడా పెంచిండంట. ఇంకా ఆయన చేసిన గొప్పతనం ఏముంది? పబ్లిక్ తరపు ఇప్పుడు ఓటేయమని వస్తే మంచి చెప్పులే మీద ఎక్కేసి తోలుతాం. ఏమన్నా చెప్పుండ్రి మీరు, ఎవరికైనా ఏడికి పట్టకపోయినా మడతాం. మా కడుపు కాలుతుంది కనుక మేము చెప్తున్నాము, మా కడుపులు కాలుతున్నాయి కనుక మేము చెప్తున్నాము. ఆయన ముఖానికి ఓ గుడ్డెరక లేదు. ఆడు ఎక్కి నుంచి ఓ రూపాయి వేయించింది కాదు. ఆ రెండు నెలల జీతం, రెండు నెలలకు ఒక్కసారి పింఛన్ ఎత్తున్నాడు ముఖానికి. అది ఏం గొప్పతనం చేసిండు అయ్యా? ఏం గొప్ప, ఎక్కడల్లా అక్కడనే ఉంచిండు ఆయన. మాకు రూపాయి పెట్టలేదు. మేము కారుకేస్తాం, పది మాటలు చెప్పినా కారుకేస్తాం.
సరే, ఈసారి naveen yadav నిలబడుతున్నారు కదా ఇక్కడ వ్యక్తి, ఆయన
ఆయన ఆయనకా ఆయన చేసి ఆయన ఉద్ధరిత. ఆయన చెక్ పోస్ట్ నుంచి ఇందాదారు ఉంటాడు. చెక్ పోస్ట్ నుంచి ఇందారు నేను ఆ కూడా చెయ్యం. ఎందుకంటే మాకు ఇంట్లో వచ్చేది ఉంది కనుక మేము సాగుదాలకు మా కొడుకులు గంజి వస్తలేరు. ఏం చేస్తాను, ఒక రోడ్డు మీద బతుకుతున్నా. మరి నాకు ఆ ఇల్లు వస్తే నన్ను ఇల్లు చూసుకున్నానా అడుక్కున్నానా తింటా వినవా? ఆయన వస్తే అదే వస్తుంది మాకు.
మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు, వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సో ఆ గెలిచేదానికి అవకాశాలు, ఒకళ్ళు గెలిస్తే మీకు అన్ని పనులు జరుగుతాయి అనుకుంటున్నారా?
జరుగుతాయి అనుకుంటున్నాం, జరుగుతాయి అనుకుంటున్నాం. నిలదీస్తాం, నిలదీస్తాం. నేను గెలిపించినాం కాక మాకు వీళ్ళందరికీ ఆధారం చేయమని గిర చేస్తాం, నిలదీస్తాం.
ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా మీకు?
మాక మాకున్నాయి ఇప్పుడు మా ఇంట్లో మా దాని అయితే ఆరు ఓట్లు ఉన్నాయి బిడ్డ. ఇక మా బిడ్డలు ఇటు ఉన్నాయి కానీ మరి అది బాలోచన అంటారు. ఇంతకుముందు అయితే ఇక్కడనే వేసిర్రు, ఇక ఇప్పుడు అయితే చెప్పలేను బిడ్డ. మళ్ళీ అబద్ధం చెప్పి మళ్ళీ దొరికి ఇదన్నీ బాగోతాలు మనకొద్దు, ఉన్నదే తిందాం దొడ్డు గంజే. ఆయన ఇచ్చింది గరీబనను కరోనా వస్తే KCR గారు ఇచ్చిండు వినవా? ఇంకా లంచాలు ఆయన పోసి పంపించినవి కూడా వాళ్ళ ఇండ్లలో పెట్టుకొని కొన్ని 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 ఒక గల్లీకి ఇచ్చి ఒక గల్లీకి ఇయ్యక అట్లా చేసిర్రు పబ్లిక్ అంతే.
ఇక్కడ ఇక్కడ మీ ఎక్కువగా ఏం ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి మీ ఏరియాలో?
చెట్టు చేసి ఇవ్వాలి. మా ఏరియాలో మూడు పైకలు గట్టు మరి చూడు, నీళ్ళు వచ్చితే ఇక్కడ దాకా
ఓకే,
మాకు ప్రాబ్లం ఉన్నది బిడ్డ, మాకు సరి చేయని పని ఉన్నది. ఆయనైతే చెత్తబడ నీళ్ళే ఆడ మనుషులను పెట్టిండు, వీళ్ళు ఏం పెట్టలే. అగో అది అట్లా నిండిపోయి రగ వాసన వచ్చి దోమలు కుట్టి రోగాలు వచ్చి అగో అమ్మ అదంటే అగో గాయ ముసలైన చూడండి వాసన గతి లేదు. దవాఖాన పోదామంటే వేలు వేలు అవుతున్నాయి, ఎవరు పెట్టుకోవాలి చెప్పు? నాకు వెళ్తుందా బిడ్డ? ఐదు వేల కిరాయి కట్టుకుంటా ముసలైన నడుపుకుంటానా చెప్పు? చంపుకునేదే కదా. మరి ఆయన ఆయన దగ్గర పోయి కాళ్ళ మీద పడి అయ్యాను మా పిల్లలకి అని చెప్తాం, నడవలేదు. అన్నిట్లలో మాకు నష్టము ఉంది, బాధలే ఉన్నాయి,
గవర్నమెంట్ నుంచి మీకు ఏం అందట్లేదు?
ఏం అందట్లేదు కూడా. ఆ పింఛను కూడా చెప్తున్నా కదా నేనా, రెండు నెలలకు ఒక్కసారి పోయాలం బచ్చలాడాలి.